Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వుంటే నా జతగా యాభై ఏడో భాగాన్ని వినేద్దాం. అంబులెన్స్ హాస్పిటల్కి చేరుకుంటుంది. రుద్రాని లోపలికి తీసుకెళ్తారు. శ్రీ మాత్రం రుద్ర చేయిని వదలకుండా ఏడుస్తూ రుద్ర వెంటే వెళ్తూ ఉంది. డాక్టర్స్ రుద్రాని ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్తారు. ఆమె కూడా వెళ్తుంటే వాళ్ళు శ్రీని ఆపేస్తారు. శ్రీ ఇక తప్పదు అన్నట్టు రుద్ర చేతిని వదలలేక వదలలేక వదిలి వెళ్తుంది. డాక్టర్స్ రుద్రాని లోపలికి తీసుకెళ్తారు. ఆపరేషన్ జరుగుతూ ఉంటుంది. శ్రీ తన తలకు గాయమైనది కూడా పట్టించుకోకుండా ఏడుస్తూ అలాగే నిలబడిపోతుంది. దీపు మనోలు శ్రీ దగ్గరికి వెళ్తారు. శ్రీ వాళ్ళని గట్టిగా కౌగులించుకుని, నాకు నా కేకే కావాలి, వాడు లేకుండా నేను ఉండలేను అని చిన్నపిల్లలా ఏడుస్తూ ఉంది. దీపు మనులు బాధపడుతూ శ్రీకి ధైర్యం చెప్తారు. వంశీ చక్రధర్ గారికి ఫోన్ చేసి జరిగింది చెప్తాడు. ఆయన వంశీ చెప్పింది విని కోపంగా పైకి లేచి రుద్ర ఉన్న హాస్పిటల్కి వస్తారు. అక్కడ శ్రీ బాధపడుతూ ఉంటే దీపు మనులు శ్రీని ఓదారుస్తూ ఉంటారు. వంశీ అశోక్లు ఏమీ మాట్లాడలేక వీళ్ళని చూస్తూ నిలబడి ఉంటారు. చక్రధర్ గారు ఫాస్ట్గా హాస్పిటల్కి వచ్చి కోపంగా శ్రీని గట్టిగా అరుస్తారు. ఆయన అరుపుకి హాస్పిటల్ అంతా దద్దరిల్లుతుంది. శ్రీ కన్నీళ్లతోనే చక్రధర్ గారిని చూసి పైకి లేస్తుంది. ఆయన శ్రీ దగ్గరికి వచ్చి కోపంగా, ఏంటి నువ్వు చేసిన పని, నీ వల్లే నా కొడుకు ఇలా జరిగింది అని అంటారు. ఆయన అలా మాట్లాడడంతో శ్రీతో పాటు అక్కడున్న వారందరూ షాక్ అవుతారు. శ్రీకి ఆయన ఏం మాట్లాడుతున్నారో అర్థం కాక ఆయన అయోమయంగా చూస్తూ, ఏంటి మామయ్య మీరు మాట్లాడుతుంది, నా వల్ల ఇలా జరగడం ఏంటి అని అంటుంది. ఏం మాట్లాడుతున్నానా? నిజం మాట్లాడుతున్నాను. నువ్వు చేసిన అర్థం లేని పని వల్లే ఇలా జరిగింది. నువ్వే ఇలా రాకుండా ఉండుంటే ఇదంతా జరిగేది కాదు కదా. ఎందుకు ఇలా చేశావు? నా కొడుకు నిన్ను మోసం చేస్తే తప్పేంటి? వాడి ప్రేమను వాడు నిరూపించుకోవడం కోసం ఇలా చేశాడు. అందులో వాడు చేసిన తప్పే ఉంది. నువ్వు వాడిని వదిలి రావడానికి తప్పు చేశాడని తెలిస్తే సర్దుకోవాలి, అంతేకాని ఇలా వదిలి వచ్చేస్తావా? చిన్న విషయాన్ని ఇంత పెద్దగా ఎందుకు చేశావు అని ఇంకా మాట్లాడబోతుండగా శ్రీ గట్టిగా ఆపండి అని అరుస్తుంది. శ్రీ అరుపుకి అందరూ భయపడతారు. చక్రధర్ గారు సైలెంట్ అయిపోతారు. శ్రీ కోపంగా, చిన్న విషయమా? నాకు జరిగింది చిన్న విషయమా? అలా ఎలా అనగలుగుతున్నారు మీరు? నా జీవితాన్ని నా అనుమతి లేనిదే వేరొకరు తీసుకుంటే అది చిన్న విషయమా మీకు? నాకు ఇష్టం లేకుండా నా మెడలో తాళి కడితే అది చిన్న విషయమా మీకు? సర్దుకుపోవాలా? మీ కొడుకు నన్ను మోసం చేస్తాడని తెలుసు కూడా సర్దుకుపోవాలా? ఇదంతా ప్రేమ కోసం చేశారా? తనది ప్రేమైనా స్వార్థమైనా ఆలోచించాడు. దీన్ని నేను మూర్ఖత్వం అని అంటాను. నన్ను నిజంగా ప్రేమిస్తే నేను కూడా తిరిగి ప్రేమించేదాకా వెయిట్ చేయాలి. కానీ మీ కొడుకు ఏం చేస్తాడు? నా అంగీకారంతో అవసరం లేకుండా, నా ఇష్టంతో పని లేకుండా నన్ను బలవంతంగా తన సొంతం చేసుకున్నాడు. ఇందులో కేవలం అతని గురించి ఆలోచించాడే తప్ప నా గురించి ఆలోచించలేదు. అతనికి నా ప్రేమతో పని లేదు, కానీ అతని ప్రేమ మాత్రం గొప్పది. నా ఇష్టంతో పని లేదు, కానీ అతని ఇష్టం మాత్రం తీరాలి.
ఇందులో తప్పు లేదా? దీన్ని ప్రేమ అంటారా? ఇంత స్వార్థంగా ఆలోచిస్తున్నా మీకు తప్పు అనిపించడం లేదా? ఎప్పుడు మీ కొడుకు వైపు నుంచి ఆలోచిస్తారా తప్ప నా వైపు నుంచి ఆలోచించరా? మీకు నా బాధ కనిపించడం లేదా? సరే, ఇదంతా వద్దు, మిమ్మల్నే ఒకటి అడుగుతాను చెప్పండి. మీ స్నేహితుడి చెల్లెలు అను మిమ్మల్ని ప్రేమించిందని తెలిసి కూడా మీరు ఆమెను దూరంగా పెట్టారు. కారణం మీకు ఆమె మీద ప్రేమ లేదు కాబట్టి. అది తట్టుకోలేక ఆవిడ చనిపోయారు. అదే మీ స్నేహితుడు మిమ్మల్ని మీరు నాకు చేసినట్టు బలవంతంగా తనతో మీకు పెళ్లి జరిపించి ఉంటే మీరు ఏం చేసేవారు? అప్పుడు మీరు సంతోషంగా ఉండేవారా? ఆమె ప్రేమ గొప్పది కదా అంటే అలా చేస్తే మీకు తప్పు లేదా అంటుంది. సరే, ఇది వద్దు. సోనీ రుద్రాని ప్రేమించింది, కానీ రుద్రాకి ఇష్టం లేదు. అదే వర్మ తన కూతురి కోసం రుద్రాని బెదిరించో భయపెట్టో లేక ఇంకా ఏమైనా చేసో బలవంతంగా పెళ్లి జరిపించి ఉంటే అప్పుడు ఏమయ్యేది? రుద్ర సంతోషంగా ఉండేవాడా? ఇష్టం లేని పెళ్లి జరిగితే ఏంటి? వాళ్ళకి మన మీద ప్రేమ ఉంది కదా, ఇందులో తప్పేముంది? చిన్న విషయమే కదా. ఇలా బలవంతంగా పెళ్లి చేసుకుంటే దీన్ని నాపై చూపించేది ప్రేమ అంటారా? కాదు, ఇది మూర్ఖత్వం. అసలు ప్రేమంటే ఎవరిదో తెలుసా? వర్మ చెల్లెలు అనుది. అవును, తనదే నిజమైన ప్రేమ. తను మిమ్మల్ని ప్రాణంగా ప్రేమించింది. చిన్నప్పటి నుంచి మీరు తన ప్రేమను ఒప్పుకుంటారని ఎదురు చూస్తుంది. మీరు తనని పెళ్లి చేసుకోకపోయినా మీ జ్ఞాపకాలు ఉంటే చాలు అనుకుని మీరు తన వల్ల బాధపడకూడదు అని మీకు దూరంగా వెళ్ళిపోయింది. కానీ ఆమె వల్ల కాక మళ్ళీ మీ దగ్గరికి వచ్చింది. మీరు ఆమెను చీకొట్టినా మీరే కావాలనుకుంది. మీరు ఒప్పుకోకపోతే ఒప్పించడానికి చూస్తుంది. కానీ మీరు తనకు సొంతం కారు అని తెలిసి మిమ్మల్ని వదలలేక, మీకు ఇబ్బంది కలిగించలేక మీ చేతిలోనే తను చావాలని చూస్తుంది. అలాగే చేసింది. తన జీవితాంతం ఆమె ప్రేమను మీరు అర్థం చేసుకుంటారని చూసింది తప్ప మీరు బలవంతంగా ఆమెకు సొంతం కావాలి అనుకోలేదు. ఇది ప్రేమంటే. ఆమె మీకు ప్రేమ ఇచ్చింది అంతేకాని రుద్ర చేసినట్టు లాక్కోలేదు. ఇవ్వడానికి లాక్కోవడానికి చాలా తేడా ఉంది. నా సగం జీవితం నాకు ఇష్టం లేకుండా నా నుంచి లాక్కున్నారు, కేవలం మీ స్వార్థం కోసం. మీరు నాకు చేసింది తప్పు కాదు. పైగా ఇది చిన్న విషయం మీకు. నిజంగా నన్ను ప్రేమిస్తే నా కోసం ఎదురు చూడాలి. ఒప్పుకోకపోతే అతని ప్రేమను నాకు చూపించాలి. తన ప్రేమ నాకు తెలిసేలా చేయాలి. కానీ అలా చేయకుండా నన్ను మోసం చేశాడు. ఇప్పుడు చెప్పండి, రుద్ర చేసింది తప్పు కాదా? ఇది చిన్న విషయమా? నేను అర్థం లేకుండా మాట్లాడుతున్నానా? నా బాధ మీకు తెలియడం లేదా? చెప్పండి అని ఎంతో ఉక్రోషంగా అంటుంది. చక్రధరి గారితో సహా అక్కడున్న వారందరూ తలదించుకుని నిలబడి ఉంటారు. ఇంతలో డాక్టర్ బయటకు వస్తారు. శ్రీ డాక్టర్ని చూసి పరిగెత్తుకుంటూ ఆయన దగ్గరికి వెళ్ళి, డాక్టర్, నా భర్తకేం కాలేదు కదా, చెప్పండి doctor, please, he is my life doctor, తనకి ఏమైనా అయితే నేను తట్టుకోలేను, ప్లీజ్ చెప్పండి అని అభ్యర్థనగా అడుగుతుంది. డాక్టర్కి శ్రీ పరిస్థితి చూసి జాలి వేస్తుంది. శ్రీ మళ్ళీ చెప్పండి డాక్టర్ అని అడుగుతుంది. మిసెస్ రుద్ర, ముందు మీరు కూల్ అవ్వండి, మీ భర్తకి ఏం కాలేదు, చిన్న ఆపరేషన్ చేశామంతే, now he is all right, కొంచెం బ్లడ్ పోయింది, మేము ఎక్కించాం, కాల్ చేయి ఫ్రాక్చర్ అయింది, కొన్ని రోజులు రెస్ట్ తీసుకుని మెడిసిన్స్ వేసుకుంటే తగ్గిపోతుంది, మీరు భయపడాల్సిన అవసరం లేదు అంటాడు డాక్టర్. శ్రీ సంతోషంగా ఆయన చేతులను పట్టుకుని thank you doctor, thank you so much అని కళ్ళనీళ్ళు పెట్టుకుంటుంది. అక్కడున్న అందరూ శ్రీ రుద్ర కోసం అంతలా ఆరాటపడడం చూసి ఆశ్చర్యపోతారు.
ఇప్పటి వరకు రుద్రాని అసహించుకుని ఇప్పుడు అంత ప్రేమ చూపిస్తూ ఉండడం చూసి అందరూ షాక్ అవుతూ శ్రీనే చూస్తుంటారు. డాక్టర్ నవ్వి, it's my job, పేషెంట్ని రూమ్కి షిఫ్ట్ చేశాం, అతను స్పృహలోకి రాగానే మీరు వెళ్ళి చూడొచ్చు, ముందు మీ గాయానికి నన్ను ట్రీట్మెంట్ చేయనివ్వండి అని శ్రీ తలకు కట్టుకట్టి మీరు కూడా రెస్ట్ తీసుకోండి అని చెప్పి ఆయన వెళ్ళిపోతారు. శ్రీ ఆయన వెళ్ళిన వైపే ఎంతో కృతజ్ఞతతో చూసి అందరినీ చూస్తుంది. అందరూ శ్రీని ఒక వింతను చూసినట్టు చూస్తూ ఉంటారు. శ్రీకి వాళ్ళ చూపు అర్థమై, రుద్ర నన్ను మోసం చేశాడన్న బాధ కోపం తప్ప రుద్ర మీద నాకు ప్రేమ లేక కాదు. తన భర్త ఎన్ని తప్పులు చేసినా భార్య క్షమించక తప్పదు. రుద్ర ప్రేమ ముందు నా కోపం ఓడిపోవాల్సిందే. నేను ఎంత వద్దు అనుకున్నా రుద్ర నా భర్త. నా భర్త గురించి నాకు తపన ఉంటుంది. నా రుద్రాన్ని నేను మార్చుకుంటానే తప్ప ఎప్పటికీ వదిలేయను. ఎందుకంటే అతని ప్రేమ అంత గొప్పది కనుక అని చెప్పి రుద్ర దగ్గరికి వెళ్తుంది. శ్రీ అలా చెప్పడంతో అందరూ శ్రీని తప్పుగా అనుకున్నందుకు బాధపడతారు. వాళ్ళకి ఏం మాట్లాడాలో అర్థం కాక తలదించుకుని అలాగే ఉండిపోతారు. శ్రీ రుద్ర దగ్గరికి వెళ్తుంది. బెడ్ మీద ఆక్సిజన్ పెట్టుకుని చేతికి గ్లూకోజ్ ఎక్కించుకుని చేతికి కాలికి కట్టుతో స్పృహ లేకుండా పడుకుని ఉన్న రుద్రాని అలానే చూసి శ్రీ గుండె తలుక్కుమంటుంది. మెల్లగా రుద్ర దగ్గరికి వెళ్ళి రుద్ర పక్కన కూర్చుంటుంది. రుద్రాని ఎంతో ప్రేమగా చూస్తూ రుద్ర చేతిని తన రెండు చేతుల్లోకి తీసుకుని ముద్దు పెట్టి రుద్రాని చూస్తుంది. రుద్ర చలనం లేకుండా నిద్రపోతూ ఉంటాడు. శ్రీకి తనకి తెలియకుండానే తన కళ్ళల్లో నుంచి నీరు కారుతూ ఉంటుంది. శ్రీ రుద్ర చేతిని తన నుదుటి మీద పెట్టుకుని రుద్రాని చూస్తూ, నిన్ను వదిలి వెళ్తానని ఎలా అనుకున్నావు కేకే? నా ప్రాణమే నువ్వైతే నా ప్రాణాన్ని వదిలి నేను ఎలా వెళ్తాను? ఎందుకు వెళ్తాను? నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను నాన్న అని అంటుంది. శ్రీ అలా చెప్పగానే రుద్రాకి తెలియకుండానే శ్రీ చేతిని గట్టిగా పట్టుకుంటాడు. రుద్రాకి తన మీదున్న ప్రేమను చూసి సంతోషపడుతూ ఒక పక్క రుద్ర మీద తనకు కోపంగా ఉన్నా కూడా అలాగే కూర్చొని రుద్ర గుండెల మీద తలపెట్టి కళ్ళు మూసుకుంటుంది. శ్రీ కన్నీరు రుద్ర ఎదకు తాకుతూ ఉంటాయి. అలా ఎంతసేపు ఉందో కూడా తెలియకుండా అలాగే ఉండిపోతుంది. ఆ వ్యక్తి వర్మ దగ్గరకు వచ్చి జరిగిందంతా చెప్తాడు. వర్మ కోపంగా ఆ వ్యక్తి కాలర్ పట్టుకుని, ఏంట్రా నువ్వు చెప్పేది అంటాడు. ఆ వ్యక్తి భయంగా నిజం సార్ అంటాడు. అయితే ఆ స్త్రీకి ఇంకా భూమి మీద నూకలున్నాయి అన్నమాట. వాడు అంత చేసినా అంత చేసినా కూడా వాడిని క్షమించిందా? సరే అయితే ఇంక నేను ఇలా వెళ్ళకూడదు, దాన్ని ఎలా కిందికి దించాలో నాకు బాగా తెలుసు అని ఆ వ్యక్తిని చూసి మనం అనుకునేది ఎంతవరకు వచ్చింది అంటాడు. అయిపోయి వచ్చింది సార్ అంటాడు ఆ వ్యక్తి. ఎట్టి పరిస్థితుల్లో ఇది జరగాల్సిందే, మనం అనుకున్నది ఇప్పుడు చేయాల్సిన టైం దగ్గర పడింది, నువ్వు రెడీనా? హా సార్, నేను రెడీగా ఉన్నాను సార్ అంటాడు ఆ వ్యక్తి. అయితే నీ పని మొదలుపెట్టు, ఇప్పుడు అది ఎలా గెలుస్తుందో నేను చూస్తాను. ఇప్పుడు నేను ఇచ్చే షాక్కి ఆ శ్రీ తల తిరిగి తిరిగిపోవాలి, పోతుంది కూడా అని క్రూరంగా నవ్వుతాడు. రుద్రాకి మెలకు వస్తుంది. మెల్లగా కళ్ళు తెరుస్తాడు. తన గుండెల మీద తలపెట్టి పడుకుని ఉన్న శ్రీని చూసి చిన్నగా నవ్వుతాడు. తన చేతికి ఉన్న సెలైన్ తీసేసి శ్రీ తల మీద చేయి పెట్టి ప్రేమగా నిమురుతూ శ్రీ కురుల్ని చెవి వెనక్కి పెట్టి బాధగా శ్రీ తలకైన గాయాన్ని తడుముతాడు. రుద్ర స్పర్శ తగలగానే శ్రీకి మెలకువ వస్తుంది. ఎదురుగా రుద్ర నవ్వుతూ తననే చూస్తుండడం చూసి తను ఎలా ఉందో చూసుకుని వెంటనే పైకి లేస్తుంది.
రుద్ర కంగారుగా, అదేంటి మా అప్పుడే లేచావు, కాసేపు రెస్ట్ తీసుకో అంటాడు. శ్రీ రుద్రాని కోపంగా చూసి, నాకేం రెస్ట్ అవసరం లేదు, ముందు మీరు తీసుకోండి అని చెప్పి బయటికి వెళ్ళిపోతుంది. రుద్ర వెంటనే శ్రీ చేయి పెట్టుకుని తన వైపుకి లాక్కుంటాడు. శ్రీ వెళ్ళి రుద్ర మీద పడుతుంది. ఇద్దరు కళ్ళు కలుస్తాయి. చుట్టూ ఉన్నది మర్చిపోయి ఒకరినొకరు అలాగే చూసుకుంటూ ఉండిపోతారు. రుద్ర నవ్వుతూ శ్రీకి కన్ను కొడతాడు. ఆమె తేరుకొని పైకి లేవబోతుంటే రుద్ర శ్రీని వదలకుండా పట్టుకుంటాడు. శ్రీ రుద్రాని కోపంగా చూసి, ఏంటిది, మీ చెయ్యి బాలేదు, దాని మీద ఇంకా ప్రెజర్ పెడతారెందుకు, వదలండి నన్ను అని రుద్ర చేతిని విడిపించుకోవడానికి చూస్తుంది. రుద్ర శ్రీని వదలకుండా దగ్గరికి లాక్కుని గట్టిగా పట్టుకుని, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళిపోదాం అనుకుంటున్నావు టీకే, నిన్ను నేను వదలను అని నీకు తెలుసు కదా, అయినా ఎందుకు ఇంత శ్రమ పడ్డావు, ఇప్పుడు చూడు ఏం జరిగిందో అని అంటాడు. శ్రీ కోపంగా, ముందు నన్ను వదలండి అంటుంది. నిన్ను వదలాలంటే నా ప్రాణం అని అనేలోపే శ్రీ రుద్ర నోటి మీద చేయి పెడుతుంది. అప్పటికే శ్రీ కళ్ళల్లో కన్నీళ్లు వస్తూ ఉంటాయి. రుద్ర శ్రీ కన్నీటిని తుడిచి, మనసులో ఎంత ప్రేమ పెట్టుకుని పైకి మాత్రం అంత కోపం చూపిస్తావేంటమా అని అంటాడు. శ్రీ రుద్రాన్ని విడిపించుకుని, నువ్వు చేసిన పనికి కోపం కాదు ద్వేషం వస్తుంది నీ మీద అంటుంది. నీకు కోపం రావటంలో తప్పు లేదుమా, కానీ ఇలా వదిలి వెళ్ళడం తప్పు. కోపంగా ఉంటే కొట్టో తిట్టో చేయాలి కానీ అంతేకాని ఇలా చేస్తావా అంటాడు. శ్రీ దండం పెడుతూ, చూడండి మహానుభావ, నాకు ఇలా చేయడమే తెలుసు, నేను ఇలాగే చేస్తాను, నేను నీతో ఉండను, కానీ ఇప్పుడు నీ పరిస్థితి బాగలేదు కాబట్టి, నా కర్మకాలి నీ భార్యను అయ్యాను కాబట్టి నిన్ను చూసుకోవడం నా బాధ్యత. నీకు నయం అవ్వగానే నేను వెళ్ళిపోతాను. నువ్వు ఏమి చేసినా నీ దగ్గర నేను ఉండను. నువ్వు నాకు చేసిన మోసం తలుచుకుంటేనే నా ఒళ్ళు మండిపోతుంది. ఎక్కువ మాట్లాడకుండా నోరు మూసుకొని పడుకో అంటుంది. రుద్ర నవ్వుతూ, పడుకోకపోతే అంటాడు. ఏముంది, నేను వెళ్ళిపోతా అంటుంది. వద్దులే తల్లి, అంత పని మాత్రం చేయకు అంటాడు. శ్రీ గర్వంగా, అది అలారా దారికి అని చేతులు కట్టుకుంటుంది. ఇంతలో డాక్టర్ అక్కడికి వస్తాడు. ఆయన చూసి ఇద్దరు సైలెంట్ అవుతారు. డాక్టర్ వచ్చి రుద్రాన్ని పలకరించి చెక్ చేస్తాడు. శ్రీ రుద్ర పక్కకెళ్ళి నిల్చుంటుంది. నేను ఇంక వెళ్ళిపోవచ్చా డాక్టర్ అంటాడు రుద్ర. నోనో, అలా వెళ్ళకూడదు, మీరు కనీసం పది రోజులైనా ఇక్కడ ఉండాలి అంటాడు. What, ten డేసా? నో డాక్టర్, I can't అంటాడు రుద్ర. మేము అలా పంపడం కుదరదు, మా రూల్స్ ఒప్పుకో, మిమ్మల్ని మేము అబ్జర్వ్ చేయాలి, మీరు అంతా బాగైతే అప్పుడు మిమ్మల్ని డిశ్చార్జ్ చేస్తాం అంటాడు డాక్టర్. నో డాక్టర్, నన్ను ఇప్పుడే డిశ్చార్జ్ చేయండి అంటాడు రుద్ర. డాక్టర్ శ్రీని చూసి, మిస్సెస్ రుద్ర, మీరైనా మీ ఆయనకి చెప్పండి అని అంటాడు. శ్రీ ఏం మాట్లాడకుండా రుద్రాని చూస్తుంది. ఇంతలో చక్రధర్ గారు అక్కడికి వస్తారు. డాక్టర్ ఆయన్ని చూసి, సార్ మీరైనా మీ అబ్బాయికి చెప్పండి సార్, మేము ఇప్పుడు పరడం పంపడం కుదరదు అని అంటాడు. చక్రధర్ గారు రుద్రాన్ని చూసి, నువ్వు ఏమంటావు నాన్న అని అడుగుతారు. నో డాడ్, నేను ఇక్కడ ఉండను, నన్ను ఇప్పుడే తీసుకెళ్ళండి అంటాడు.
చక్రధర్ గారు శ్రీని చూసి రెడీగా ఉండండి, మనం ఇంటికి వెళ్తున్నాం అని డాక్టర్ని చూడకుండా వెళ్ళిపోతారు. డాక్టర్ చక్రధర్ గారు వెళ్ళిన వైపే చూస్తూ మనసులో, ఏంటినా ఇక నేను ఒక మనిషిని ఉన్నానని కూడా చూడరా, నేను ఎంత చెప్తున్నా రెడీగా ఉండండి అంటారేంటి అని అనుకుంటాడు. శ్రీ డాక్టర్ మాట విన్నట్టు, ఆయన అంతే డాక్టర్, ఎవరి మాట వినరు, ఆయన అనుకున్నది మాత్రమే చేస్తారు అని అంటుంది. డాక్టర్ శ్రీని ఆశ్చర్యంగా చూస్తూ, మనసులో నేను అనుకున్నది ఈవిడికెలా తెలిసింది అనుకుని రుద్రాన్ని చూసి మీ ఇష్టం సార్ అని చెప్పి బయటికి వెళ్ళిపోతాడు. ఆయన వెళ్ళగానే శ్రీ రుద్రాన్ని చూసి కోపంగా, మీ గురించి మీరు ఏమనుకుంటున్నారు? ఆయన మీకోసమేగా చెప్తున్నారు, కొన్ని రోజులు ఇక్కడ ఉంటే ఏమవుతుంది, ఎంత చెప్పినా మీ మాట మీదేనా అని అంటుంది. రుద్ర నవ్వుతాడు. శ్రీకి రుద్ర ఏం మాట్లాడుకున్నా అలా నవ్వుతూ ఉంటే ఇంకా కోపం వస్తుంది. ఆమె కోపంగా రుద్ర దగ్గరకు వచ్చి రుద్రాకి బాలేని చేతి మీద కొడుతుంది. రుద్ర గట్టిగా అరుస్తూ తన చేతిని పట్టుకుని శ్రీని చూసి, ఏంటి రాక్షసి, ఏమొచ్చింది నీకు ఇలా కొట్టేశావు అని అంటాడు. శ్రీ కోపంగా, మరి నేను అలా తిడుతుంటే నవ్వుతారేంటి, నేనేమైనా మీతో జోక్ చేస్తున్నానా ఏంటి అంటుంది. నేనేం నా కోసం వెళ్దాం అనలేదు, నీకోసమే వెళ్దాం అన్నాను అంటాడు. శ్రీ అయోమయంగా, నా కోసమా అంటుంది. అవును నీకోసమే, నేను ఇలా హాస్పిటల్లో ఉంటే నువ్వు కూడా ఉండాలి, ఇంకా చాలా స్ట్రెస్ అవుతావు, అందుకే వెళ్దాం అన్నాను అంటాడు. బాబు మహానుబాబా, నాకేం ఇబ్బంది లేదు, మీరు ఇక్కడే ఉండండి అంటుంది. నేను ఫిక్స్ అయ్యా టీకే, మనం వెళ్తున్నాం అంటే. శ్రీకి రుద్ర ఇంకా ఎంత చెప్పినా వినడని కోపంగా, మీ గురించి మీకు లేని బాధ నాకెందుకు అని కోపంగా బయటికి వెళ్ళిపోతుంది. రుద్ర శ్రీ వెళ్ళిన వైపే నవ్వుకుంటూ చూస్తూ ఉంటాడు. శ్రీ బయటికి రాగానే దీపు మనులు శ్రీ దగ్గరికి వెళ్తారు. వంశీ అశోక్ రుద్రాన్ని చూడడానికి రుద్ర దగ్గరికి వెళ్తారు. శ్రీ కోపంగా వచ్చి అక్కడున్న చైర్లో కూర్చుంటుంది. దీపు మను శ్రీకి అటుపక్క ఇటుపక్క ఒకరు కూర్చుని ఏమైందే అని అడుగుతారు. శ్రీ కోపంగా, ఏమైందా, ఇంకేమవుతుంది, ఆ కేకే ఉన్నాడు చూడు, వాని ఏం చేసినా పాపం లేదు, నా మాట అస్సలు వినడు, తప్పు చేసినా పాపం అని దగ్గరికి వెళ్తే ఫోజు కొడుతున్నాడు అంటుంది. శ్రీ ఫ్రస్ట్రేషన్ ఇద్దరికీ అర్థమై మనసులో నవ్వుకుంటారు. శ్రీ చుట్టూ చూస్తూ ఇంతకీ మావయ్య ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతుంది. మను దీపు ఏమో అని చేతులెత్తేశారు. శ్రీ చుట్టూ చూసి ఎవరు లేరని కన్ఫర్మ్ చేసుకుని ఇద్దరిని చూసి మన వర్క్ ఎంతవరకు వచ్చింది అంటుంది. దీపు మనులు శ్రీకి ఏదో చెప్తూ మాట్లాడుతూ ఉంటారు. శ్రీ వాళ్ళకి ఏదో చెప్తుంది. అలా వాళ్ళ ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో చక్రధర్ గారు అక్కడికి వస్తారు. ఆయన చూసి ముగ్గురు సైలెంట్ అయిపోతారు. ఆయన శ్రీ దగ్గరికి వస్తారు. ఆమె లేచి నిలబడుతుంది. చక్రధర్ గారు శ్రీని చూస్తూ మనం ఇంటికి వెళ్తున్నాం తల్లి, రెడీగా ఉండు అంటారు. శ్రీ ఏం మాట్లాడకుండా సరే అని తల ఊపుతుంది. తర్వాత ఫార్మాలిటీస్ అన్నీ చూసుకుని రుద్రాని ఇంటికి తీసుకుని వస్తారు. అందరూ రుద్రాని జాగ్రత్తగా పడుకోబెట్టి రెస్ట్ తీసుకోమని చెప్పి బయటకు వచ్చి శ్రీని జాగ్రత్తగా ఉండమని చెప్పి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయాక శ్రీ రుద్ర దగ్గరికి వెళ్ళబోతుండగా చక్రధర్ గారు శ్రీని పిలుస్తారు.
శ్రీ ఆగి ఆయన చూసి ఏం మాట్లాడకుండా సైలెంట్గా నిలబడుతుంది. ఆయన శ్రీ దగ్గరికి వచ్చి ఆమెను చూసి నన్ను క్షమించు తల్లి అని అంటారు. శ్రీ ఒక విరక్తి నవ్వు నవ్వుతూ, అంతా చేసేసాక ఇప్పుడు ప్ర ప్రక్షాతాపపడి క్షమించమని అడిగితే ఏం చేయాలి మావయ్య, నేను మిమ్మల్ని ఎప్పటికీ క్షమించను, క్షమించలేను కూడా అని రుద్ర దగ్గరికి వెళ్తుంది. చక్రధర్ గారు శ్రీ వెళ్ళిన వైపే చూస్తూ బాధగా తలదించుకుంటారు. శ్రీ గదిలోకి వెళ్తుంది. రుద్ర ల్యాప్టాప్ తన మీద పెట్టుకుని ఒక చేత్తో అతి కష్టం మీద వర్క్ చేస్తూ ఉంటాడు. శ్రీ రుద్ర దగ్గరికి వెళ్ళి ల్యాప్టాప్ లాక్కుంటుంది. రుద్ర శ్రీని చూసి, ఏంటి మా వర్క్ చేస్తుంటే ఇలా చేస్తావు అని అంటాడు. శ్రీ రుద్రాని కోపంగా చూసి ల్యాప్టాప్ పక్కన పెట్టి ఏం మాట్లాడకుండా బయటికి వెళ్ళిపోతుంది. రుద్ర అయోమయంగా శ్రీ వెళ్ళిన వైపే చూస్తూ ఎందుకు వచ్చినట్టు, ఎందుకు వచ్చినట్టు, ఎందుకు వెళ్ళినట్టు అని చూస్తూ ఉంటాడు. ఇంతలో శ్రీ ప్లేట్లో ఫుడ్ పెట్టుకుని రుద్ర దగ్గరకు వస్తుంది. రుద్ర శ్రీని చూసి ఎందుకు వెళ్ళావమ్మా అంటాడు. శ్రీ ఏం మాట్లాడకుండా రుద్ర దగ్గరకు వచ్చి అన్నం కలిపి పెడుతూ ఉంది. రుద్ర శ్రీ చేయి పట్టుకుని నేను కాదుమా, ముందు నువ్వు తిను అంటాడు. శ్రీ రుద్ర చేయి విడిపించుకుని నేను తర్వాత తింటాను, ముందు మీరు తినండి అంటుంది. రుద్ర లేదు, నువ్వు తింటేనే నేను తింటాను, ముందు ముందే మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు అంటాడు. ఇద్దరూ కాసేపు వాదులాడుకుంటూ ఉంటారు. శ్రీకి ఇంకా విసుగొచ్చి కోపంగా పైకి లేచి నువ్వు తింటే తిను, పోతే పో, నాకేంటి అని ప్లేట్ పక్కన పెట్టి వెళ్తుంది. రుద్ర శ్రీ వెళ్ళిన వైపే వెళ్ చూస్తూ ఉంటాడు. శ్రీ డోర్ వరకు వెళ్ళి ఆగి మళ్ళీ కోపంగా రుద్ర దగ్గరకు వచ్చి కూర్చుని తను తిని రుద్రాకి పెడుతుంది. రుద్ర నవ్వుతూ శ్రీ పెట్టిందే తింటాడు. తిన్న తర్వాత శ్రీ లేచి రుద్రాకి ట్యాబ్లెట్లు ఇస్తుంది. రుద్ర అవి తీసుకోకుండా శ్రీనే చూస్తాడు. శ్రీ కోపంగా నా మొహం ఏం చూస్తావు, ఇవి తిను అంటుంది. నువ్వు నన్ను క్షమించి నాతో ముందులా ఉంటేనే నేను తింటా, లేకపోతే నన్ను ఇలాగే వదిలేయ్ అంటాడు. క్షమించేంత చిన్న తప్పు చేయలేదులే నువ్వు అంటుంది. నాకు తెలుసు మా, నేను చేసింది తప్పే, కానీ నిన్ను దక్కించుకోవాలంటే నాకు ఇదొక్కటే కనిపించింది, నువ్వు నాతో ఉండాలని ఇలా చేశాను, నన్ను క్షమించు మా ప్లీజ్ అని అలాగే ఉండి శ్రీ కడుపుకి చుట్టుకొని పోతాడు. శ్రీ ఏం మాట్లాడకుండా కళ్ళు మూసుకొని అలాగే ఉంటుంది. రుద్ర శ్రీ కడుపు మీద తలపెట్టి, రే బుజ్జులు, మీరైనా అమ్మకు చెప్పండిరా, ఈ ఒక్కసారి నాన్న క్షమించమని, మీరు చెప్తే అమ్ మీరు చెప్తే అన్నా మీ అమ్మ వింటుందేమో చెప్పండిరా, మీ అమ్మ ఇలా ఉంటే నేను తట్టుకోలేకపోతున్నాను రా అని చిన్నపిల్లల్లా కన్నీళ్ళు పెట్టుకుంటాడు. రుద్ర బాధపడుతుంటే శ్రీ చూడలేకపోతుంది. ఎంత కోపంగా ఉందామనుకున్నా తన వల్ల కాక రుద్ర తల మీద చేయి పెడుతుంది. రుద్ర శ్రీని చూస్తాడు. శ్రీ కళ్ళు మూసుకొని ఉంటుంది, కానీ తన మనసులో ఉన్న బాధ కన్నీళ్ళ రూపంలో బయటికి వస్తూనే ఉంటాయి. రుద్ర శ్రీతో బాధగా, మా ఈ ఒక్కసారి క్షమించుమా, ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చేయను, ప్లీజ్ మా, నువ్వు చెప్పినట్టే ఉంటా, నువ్వు పెట్టింది తింటా, నీకు కోపం తెప్పించను, నేను జాగ్రత్తగా చూసుకుంటా, నీకు నచ్చని పని చేయను, ఈ ఒక్కసారికి క్షమించుమా, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళకుమా అని వేడుకుంటుంటాడు. శ్రీకి ఎంతటి వారినైనా కంటి చూపుతో భయపెట్టే రుద్ర ఇప్పుడు ఇలా తన కోసం చిన్నపిల్లల్లా కన్నీళ్లు పెట్టుకోవడం చూసి బాధేస్తుంది. తన కోసం ఇంతలా ఆరాటపడుతున్న రుద్రాన్ని చూసి తన కోపం పటాపంచలైపోతుంది.
రుద్ర మొహాన్ని తన రెండు చేతుల్లోకి తీసుకుంటుంది. రుద్ర శ్రీని చూస్తాడు. శ్రీ కన్నీళ్లతో రుద్రాని చూసి, నిన్ను వదిలి నేను ఎక్కడికి పోతాను కన్నా, నా ప్రాణం నువ్వైతే అని రుద్ర నుదుటి మీద ముద్దు పెడుతుంది. రుద్ర కళ్ళు మూసుకొని శ్రీని గట్టిగా పట్టుకుంటాడు. శ్రీ రుద్రాని చూసి కన్నీళ్లు పెట్టుకుంటూ, ఎందుకు నువ్వు ఇలా చేసావు కేకే? ఆ కారు గుద్ది నేను పోతే పోతే పోతా కదా, నా కోసం నువ్వు రావడం దేనికి? ఇప్పుడు చూడు, నీకు ఏమి కాలేదు కాబట్టి సరిపోయింది. అదే ఏమైనా అయ్యుంటే నేను ఏమైపోయేదాన్ని, నేనంటే నీకు లెక్క లేకుండా పోతా ఉంది అని బాధపడుతుంది. రుద్ర నవ్వుతూ, నిన్ను నేను కాపాడలేకపోతే నేను ఉండి వేస్ట్ మా, నువ్వే లేకపోతే నాకు ఈ జీవితమే వృధా అని అంటాడు. శ్రీ ఏడుస్తూ నవ్వుతూ రుద్రాని హగ్ చేసుకుని, నన్ను వదిలి వెళ్ళావంటే నీ కాలు విరగ్గొడతా జాగ్రత్త అని వార్నింగ్ ఇస్తుంది. రుద్ర శ్రీని గట్టిగా పట్టుకుంటూ, వదలను, అస్సలు వదలను అంటాడు. శ్రీ ఏడుస్తూ కళ్ళు మూసుకుంటుంది. అలా వాళ్ళిద్దరూ ఎంతసేపు ఉన్నారో తెలియకుండా అలాగే ఉండిపోతారు. శ్రీ ఫ్యామిలీ రుద్రాని చూడ్డానికి వస్తారు. వాళ్ళు రుద్రాని పలకరించి శ్రీకి ధైర్యం చెప్తారు. చక్రధర్ గారు వాళ్ళిద్దరినీ ఆప్యాయంగా అందరినీ పలకరిస్తారు. వాళ్ళు రెండు రోజులు శ్రీతో చాలా సంతోషంగా గడుపుతారు. తర్వాత శ్రీకి జాగ్రత్తలు చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు. శ్రీకి కొంచెం బాధ అనిపించినా తను చేయాల్సింది గుర్తుకు వచ్చి గుండెను కటువు చేసుకుంటుంది. రోజులు గడుస్తూ ఉంటాయి. రుద్ర శ్రీ సాయంతో మెల్లమెల్లగా కోలుకుంటూ ఉంటాడు. రుద్ర లేకపోవడంతో చక్రధర్ గారే ఆఫీస్కి వర్క్ అంతా చూసుకుంటూ ఉంటారు. శ్రీ ఒక పక్క రుద్రాన్ని చూసుకుంటూ, ఇంకో పక్క ఆఫీస్ వర్క్ చూస్తూ, మరో పక్క తను ఇవ్వాల్సిన ప్రె ప్రజెంటేషన్కి ప్రిపేర్ అవుతూ, ఇంకొక వైపు తను చేయాల్సిన పని చేసుకుంటూ ఉంటుంది. అందరూ చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు. వర్మ కూడా ఏమీ చేయకుండా సైలెంట్గా ఉంటాడు. ఎట్టకేలకి శ్రీ ఇవ్వాల్సిన ప్రజెంటేషన్ రోజు రానే వస్తుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.